హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ 100% కాటన్ శారీస్ అండి. 10 లైన్స్ కాటన్ శారీస్ అంటారు, విత్ బాందిని డిజైన్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. హెవీ క్వాలిటీ అండి ఇవి. 100 బై 100 క్వాలిటీ అనమాట. వీటిలో మార్కెట్లో మీకు డూప్లికేట్ వస్తాయండి. 100 బై 80 కౌంట్ అని వస్తుంది. అవి అయితే కొంచెం పల్చగా ఉంటాయి, బ్లౌజులు వేరుగా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేది ఒరిజినల్ ఐటమ్ అనమాట. 100 బై 100 కాటన్, బ్లౌజ్ కూడా మనకి సూపర్గా ఇస్తారు క్వాలిటీ. నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయండి. సుమారుగా 8 డిజైన్లు దాకా వచ్చినాయి. సుమారుగా 8 డిజైన్స్ దాకా వచ్చినాయండి. ప్రతి డిజైన్కి కూడా 5 శారీస్ వస్తాయండి ప్రతి బండిల్కి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఫస్ట్ డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్కై బ్లూ కలరు, పెసరపచ్చ కలరు, చెర్రీ రాణి కలరు, ఎమరాళ పచ్చ కలరు, చింతపిక్క కలరు. టోటల్ 5 కలర్స్ వచ్చినాయి. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలండి. మీరు ఊహించని రేట్ ఇస్తాను. మార్కెట్లో ఇంతవరకు ఎవరు ఇవ్వని రేట్ ఇస్తా. 350 రూపాయలు, 400, 450 రూపాయలు అట్లా అమ్ముతారు ఈ శారీస్ని. అయితే మీకు మంచి ఆఫర్ ఇస్తా ఈ క్రిస్మస్కి. ఎవరైతే ఇట్లా సెట్ వైజ్ తీసుకుంటారో, విడిగా ఒక చీర మటుకు రెండు చీరల మటుకు ఇవ్వనండి. బండిల్ టు బండిల్, ఒక బండిల్కి వచ్చి 5 శారీస్ వస్తాయి. బండిల్ టు బండిల్ తీసుకోవాలన్నమాట. ఊహించని ధరిస్తా. కేవలం 280 రూపాయలు చీర జాకెట్. ఓకేనా? Radhakrishna fashions, Guntur Vaishnavi complex, shop number 137, 138 B block. మా షాప్ వచ్చేసరికి గుంటూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరం అండి. కాంప్లెక్స్ పేరు వైష్ణవి కాంప్లెక్స్. 10 లైన్స్ కాటన్ శారీస్, చాలా ఎక్సలెంట్ క్వాలిటీలు అనమాట. మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9550420601. ఫోన్పే నెంబర్, గూగుల్ పే నెంబర్ ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. చూసిన వెంటనే కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. దయచేసి ఫోన్లు మటుకు చేయొద్దండి. విపరీతంగా ఫోన్లు వస్తున్నాయి. ఆన్లైన్లో ఉండటం వల్ల ఫోన్లు లిఫ్ట్ చేయలేకపోతున్నాము. సో అందువల్ల మీరు గమనించి మాకు కోఆపరేట్ చేయండి. మా WhatsApp number 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. అన్న నాకు ఈ డిజైన్ కావాలి, బిల్ పెట్టండి అన్న అడగండి. బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ అడ్రస్ పెడితే నేను కొరియర్ చేస్తా. ఓకేనా? బల్క్గా కొనుక్కునే వాళ్ళకి ఆర్టీసీ బస్సులో పంపిస్తాం. కొరియర్ ఛార్జీలు తక్కువ ఉంటాయి. ఒక్క రోజులో వచ్చేసిద్ది. ఆంధ్రాకి, తెలంగాణకి ఎక్కడికైనా పంపిస్తాము. ఓకేనండి. 100% ప్యూర్ కాటన్ శారీస్. పెద్దరికంగా కానీ, ఉద్యోగస్తులకి కానీ, హౌస్ వైఫ్లకి కానీ చాలా చక్కగా అందంగా ఉంటాయి శారీస్. 10 లైన్స్ కాటన్ శారీస్ కేవలం 280 రూపాయలకి ఎవరు ఊహించని ధర నేను ఇస్తున్నానండి. ఒరిజినల్ క్వాలిటీ 100 బై 100 కాటన్ అనమాట ఇది. Radhakrishna fashions, Guntur Vaishnavi complex.